Hello guys, this Avinash, welcome back our YouTube channel Avinash Car Agency. ఇప్పుడు మీరు చూస్తున్న కార్ వచ్చి twenty twenty model Ertiga V X I middle version అంటారు. సో యాభై రెండు వేలు తిరిగింది, ఫుల్ ఫ్లెడ్జ్డ్గా షోరూమ్ ట్రాక్ గాయస్. ప్రతి రీడింగు ప్రతి కిలోమీటర్ కూడా షోరూంలోనే సర్వీస్ అనేది జరిగింది. లాస్ట్ సర్వీస్ కూడా రీసెంట్ నవంబర్లోనే జరిగింది. ఓకేనా? సో పెద్దగా ఎక్కువగా వాటర్ వెహికల్, సో కాబట్టి యాభై రెండు వేలు మాత్రమే తిరిగింది, విఎక్స్ఐ మిడిల్ వర్షన్. ఓకేనా? సో దీని కింద ఎల్ఎక్స్ఐ ఉంటుంది, టూర్ ఉంటుంది, టూర్ ఎస్ ఉంటుంది, బేసిక్ వర్షన్లో అవన్నీ. సో ఇది మిడిల్ వర్షన్ మొత్తం కూడా ఫీచర్స్ అన్నీ కూడా కంపెనీ వాడు చాలా అంటే చాలా నీట్గా ఇస్తారు. వీటికి అలాయ్ వీల్స్ రావు. సో బండి నెంబర్ చూడండి, చాలా అంటే చాలా మంచి ఫ్యాన్సీ నెంబర్ అది. సో ఆ నెంబర్కి మనకు దాదాపు పదివేలు ఖర్చు అయింది. సో విఎక్స్ఐ అంటే మిడిల్ వర్షన్ ఇది, ట్వంటీ ట్వంటీ మోడల్ కాబట్టి. ఓకే, ట్వంటీ ట్వంటీ పైన అన్నీ కూడా పెట్రోల్ బండిలో వచ్చాయి, ఏ డీజిల్ రాలేదు. ఓకేనా? సో బండి పరంగా చూసుకుంటే చాలా మంచి క్వాలిటీ ఉంది గాయస్, అవుట్లుక్ కానీ ఇంటీరియర్ కానీ ఎవ్రీథింగ్. ఇంజిన్ పరంగా చూసుకుంటే ఎప్పుడైనా కానీ కార్లో మెయిన్ మనకు మెయిన్ సెకండ్స్లో ఇంజినే మెయిన్. సో ఇంజిన్ అయితే చాలా అంటే చాలా మంచి క్వాలిటీ ఉంది. ఓకేనా? సో కావాలనుకున్న వాళ్ళు ప్రొసీడ్ అవ్వండి. సో నా నెంబర్ అనేది డిస్క్రిప్షన్లో డిస్ప్లే చేస్తున్నాను. సో నా పేరు అవినాష్, నేను ఏజెంట్ని, మనది తిరుపతి, ఆల్ ఓవర్ ఆంధ్ర మొత్తం డీల్ చేస్తాను. మీరు ఎవరికైనా కార్లు అమ్మాలన్నా కొనాలన్నా నాకు కాంటాక్ట్ అవ్వండి. నేను కమిషన్ బేస్డ్ ఏజెంట్. సో బండి ప్రైస్ అనేది సపరేటు ఎనిమిది లక్షల పదివేలు చెప్తున్నారు కస్టమరు. సో లిటిల్ బిట్ ఒక పది ఇరవై వేలు నెగోషియబుల్ ఉంది. సో డైరెక్ట్ ఓనర్తో సిట్టింగ్ వేసుకోవచ్చు. ఓకేనా? మన కమిషన్ సపరేటు, డైరెక్ట్ ఓనర్తో సిట్టింగ్ వేయచ్చు, ప్రైస్ గురించి ఇబ్బంది లేదు. ఓకేనా?